ఈ ఎన్నికల ద్వారా స్పష్టమైంది ఏంది అని అంటే, మేనకా గాంధీ ఎవరైతే sanjaygandhi ఉన్నారో కాంగ్రెస్ పార్టీని విభే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ అమ్మ indiragandhi ఎవరైతే ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఆయన విమాన ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అనంతర పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ కోడలైనటువంటి మేనకా గాంధీ, sanjaygandhi భార్య కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీలో చేరడం జరిగింది. బీజేపీలో ఆమె వరుసగా ఎనిమిది సార్లు ఎంపీగా గెలుపొందడం జరిగింది. ఈసారి తొమ్మిదోసారి ఆమె ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగింది bjp పార్టీ తరఫున. అయితే bjp ముఖ్య నేతల నుంచి మేనకా గాంధీకి ఈసారి సపోర్టు లభించడం లేదు. మేనకా గాంధీ నియోజకవర్గం పార్లమెంటు నియోజకవర్గంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రచారానికి వెళ్ళలేదు. అదేవిధంగా మేనకా గాంధీ కొడుకు అయినటువంటి వరుణ్ గాంధీకి ఈసారి bjp టికెట్ నిరాకరించడం జరిగింది. ఈ క్రమంలో పరిణామాలన్నింటిని మనం గమనిస్తుంటే మేనకా గాంధీని పార్టీ దూరం పెట్టే ప్రయత్నం చేయడం జరుగుతుంది. దీనికంటే ముందు ఏంటంటే వరుణ్ గాంధీ bjp పార్టీలో కొనసాగుతూనే, గతంలో bjp ఎంపీగా కొనసాగుతూనే bjp విధానాలపైన, bjp పార్టీ పైన, bjp ప్రభుత్వం పైన అనేక విమర్శలు చేయడం జరిగిందంటే, సో ఒక పార్టీలో కొనసాగుతూ సొంత పార్టీ పైన విమర్శలు చేసిన క్రమంలో పార్టీ అధినాయకత్వం వరుణ్ గాంధీకి ఈసారి టికెట్ నిరాకరించడం జరిగింది. పార్టీ విధి విధానాలను ఆయన పార్టీ విధి విధానాలను పాటించకుండా ఇష్టారీతిగా వ్యవహరించడం జరిగింది అనే కోణంలో వరుణ్ గాంధీని వరుణ్ గాంధీకి ఈసారి పార్టీ టికెట్ నిరాకరించడం జరిగింది. అదేవిధంగా వరుణ్ గాంధీ తల్లి మేనకా గాంధీకి కూడా పార్టీ నుంచి సపోర్ట్ లభించడం లేదు. అయితే మేనకా గాంధీ మాత్రం పార్లమెంట్ పరిధిలో ఆమె ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించడంతో పాటు నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. ప్రజలతో అనుసంధానంగా ఆమె పనులు పలు అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రచారానికి bjp పార్టీకి సంబంధించిన ఏ నాయకులు రాకున్నా ప్రచారంలో మాత్రం ఆమె దూసుకుపోవడం జరుగుతుంది. ఈసారి కూడా ఖచ్చితంగా ఆమె గెలిచేందుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు మరి ఈమెకి మేనకా గాంధీకి bjp అధినాయకత్వం నుంచి సపోర్ట్ లభించడం లేదు, ఈమె గెలిచే అవకాశాలు ఉన్నాయి తదితర అంశాలను ఒకసారి మనం గమనిస్తే, చోటీ బాహుకు ఇంటి పోరు, తొమ్మిదో గెలుపుపై మేనకా గురి, bjp దన్ను అంతంతే, ప్రచారానికి మోదీ దూరం, సర్వం తానై ఒంటరి పోరు. సుల్తానాపూర్ గాంధీ కుటుంబపు కంచుకోట రాయ్బరేలీకి కేవలం వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న లోక్సభ స్థానం. అత్తగారైన ఇందిరను ఎదిరించి చిన్న వయసులోనే ఒంటరిగా రాజకీయాల్లోకి వచ్చిన మేనకా గాంధీ ఇక్కడి సిట్టింగ్ ఎంపీ ఎంపీగా ఇక్కడి సిట్టింగ్ ఎంపీ. ఎంపీగా ఏకంగా తొమ్మిదో విజయమే లక్ష్యంగా bjp తరపునే మళ్లీ బరిలోకి దిగారు. అయితే సొంత పార్టీ ఆమెకు అంతగా సహకరించడం లేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో మేనక కేవలం పద్నాలుగు వేల ఐదు వందల ఓట్లతో గట్టెక్కారు. ఈసారి ఆమె గెలుపు ఈజీ కాదని విశ్లేషకులు అంటున్న పరిస్థితి. ఇన్ని సవాళ్ల నడుమ సుల్తానాపూర్ పరీక్షలో అరవై ఏడు ఏళ్ల ఈ చోటీ బాహు ఎలా నెగ్గుకొస్తారని ఉత్కంఠ నెలకొంది. భర్త sanjaygandhi మరణం తర్వాత ఇందిరతో విభేదాలు మేనకను ఒంటరిని చేశాయి. అప్పటికే చంటి పిల్లాడైన వరుణ్ గాంధీని తీసుకుని కుటుంబం నుంచి బయటకు వచ్చారు. నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఒంటరిగా ఒంటరి పోరాటమే చేస్తూ వచ్చారు. తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అమేథీలో బావ రాజీవ్ గాంధీని ఢీకొని రెండు పాయింట్ ఏడు లక్షల ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జనతాదళ్ తరపున ఉత్తరప్రదేశ్లోని పిలిభిత్ నుంచి గెలిచి తొలిసారి లోక్సభకు అడుగుపెట్ట లోక్సభలో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మళ్లీ bjp చేతిలో ఓటమి చవిచూసిన ఆ తర్వాత మాత్రం వరుసగా ఏడు సార్లు విజయం సాధించారు. పిలిభిత్ను కంచుకోటగా మార్చుకున్నారు. అక్కడి నుంచి మూడు సార్లు ఇండిపెండెంట్గా కూడా విజయ కేతనం ఎగురవేయడం విశేషం. మధ్యలో ఒకసారి ఆవ్లా లోక్సభ నుంచి ఆవ్లా లోక్సభ నుంచి నెగ్గారు. విపి సింగ్ ప్రభుత్వంలో, తర్వాత వాజ్పేయి సర్కారులో, మోదీ తొలి విడత ప్రభుత్వంలోనూ మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహించారు. పిలిభిత్లో ఆరు సార్లు గెలిచాక రెండు వేల పంతొమ్మిదిలో ఆ స్థానాన్ని కుమారుడు వరుణ్కు వదిలి తొలిసారి సుల్తానాపూర్కు మారారు. వరుణ్కు bjp ఈసారి మొండి చేయి చూపడంతో మేనక కూడా నిరుత్సాహానికి గురయ్యారు. ఓబీసీలు, ముస్లింలే కీలకం. సుల్తానాపూర్లో నిషాద్లతో పాటు కుర్మీలు, యాదవులు, ముస్లింలు, దళితులు ఎక్కువగా ఉన్నారు. బ్రాహ్మణులు, ఠాకూర్లు మోసరిగా ఉంటారు. ఇక కాంగ్రెస్ మద్దతుతో ఎస్పీ తరఫున బరిలోకి దిగిన రామ్ భువాల్ నిషాద్కు ఆ సామాజిక వర్గంలో గట్టి పట్టుంది. బీఎస్పీ కుర్మి సామాజిక వర్గానికి చెందిన ఉజ్రత్ వర్మను రంగంలోకి దించడంతో ఓట్లు భారీగా చీలే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ బీఎస్పీ రెండు సార్లు గెలవగా ఎస్పీ బోనీయే చేయలేదు. స్థానిక సమస్యలే ప్రధాన అంశాలుగా ప్రచారం సాగింది. ప్రచారానికి మోదీ, అమిత్ షా దూరం. సుల్తానాపూర్లో శనివారం ఆరో విడతలో పోలింగ్ జరగనుంది. కానీ యూపీ అంతా కలియతిరుగుతున్న ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇతర bjp అగ్రనేతలు వారు అటువైపు కన్నెత్తి కూడా చూడకపోవడం విశేషం. ప్రచారం చివరిలో సీఎం యోగి ఆదిత్యనాథ్ మాత్రం ఓ ర్యాలీలో పాల్గొన్నారు. దీంతో ఈ ఎన్నికలు ఆమెకు మళ్లీ ఒంటరి పోరాటంగానే కనిపిస్తున్నాయి. అయితే కుటుంబీకుల కుటుంబీకురాలైన రాహుల్, ప్రియాంక మొదలుకొని విపక్ష నాయకులు ఎవరు కూడా మేనకకు వ్యతిరేకంగా పెద్దగా ప్రచారం చేయకపోవడం విశేషం. అయోధ్య రామమందిర నిర్మాణం, వరుణ్కు టికెట్ నిరాకరణ వంటివేమి సుల్తానాపూర్లో ఎన్నికల అంశాలు కావు. నియోజకవర్గ ప్రజల సమస్యలే ప్రధాన అంశాలు. వాటిని తీర్చేందుకు ఐదేళ్లుగా చేసిన కృషి నన్ను మళ్ళీ గెలిపిస్తుంది. గత ఎన్నికల కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచి చూపిస్తా అంటూ మేనకా గాంధీ పేర్కొంటున్నారు. ఇక సుల్తానాపూర్ లోక్సభ నియోజకవర్గ ముఖ చిత్రాన్ని ఒకసారి చూస్తే మొత్తం ఓటర్లు పద్దెనిమిది లక్షల మంది ఉన్నారు. ముస్లింలు, దళితులు, కుర్మీ, నిషాదులు కీలకం. రెండు వేల పద్నాలుగులో వరుణ్ గాంధీ నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు సాధించారు. బీఎస్పీ అభ్యర్థికి ఇరవై నాలుగు శాతం దక్కాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేనకా గాంధీకి నలభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. బీఎస్పీ అభ్యర్థికి మాత్రం నలభై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు రావడం జరిగింది. అంటే మేనకా గాంధీకి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మద్దతు లభిస్తుంది కాబట్టి ఆమె గెలిచేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది స్పష్టమవుతుంది. అదేవిధంగా సుదీర్ఘ రాజకీయ అనుభవం, కాంగ్రెస్తో మొదటి నుంచి దూరంగా ఉండడం కూడా ఆమెకు కలిసి వచ్చే అంశంగా స్పష్టంగా తెలుస్తుంది.